అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలను ప్రజలు నిలదీయాలన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. మీడియాలో మాట్లాడడం కాదు, అసెంబ్లీకి వస్తే మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తామని జగన్ను, వైసీపీ ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఆయన అన్నారు. జగన్ ప్రతిపక్ష హోదా కోరినప్పటికీ చట్ట పరిధిలో వ్యవహరిస్తామన్నారు. ఏపీలో కొత్తగా ఎన్నికైన 80 మంది ఎమ్మెల్యేలకు ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తామన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
నాకున్నది ఏంటంటే question hour 1 hour as per rules. కానీ మొన్న అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ 2.5 hours చేశాను. అందరూ మాట్లాడమన్నాను, ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడండి, ఓపెన్గా మాట్లాడండి, అంటే అందరికీ మాట్లాడే అవకాశం ఇస్తాను, మాట్లాడమని. అలాగే ప్రతిపక్ష నాయకులు కూడా ఇస్తాను, దాంట్లో అనుమానం లేదు. ఏ పార్టీ వాళ్ళని నేను ఇస్తాను. అసెంబ్లీకి రావాలి, బయట మాట్లాడతాను, నాకు సంబంధం ఉంది. అసెంబ్లీకి వస్తే ఇస్తాను, బయట మాట్లాడతాను, నాకు సంబంధం లేదు కదా. విత్ ఇన్ the assembly ఎవరు వచ్చినా మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చెయ్యి ఎత్తినా.